Welcome to N R properties. Present మనకు ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మనకు ఇది వచ్చేసి టోటల్గా మూడు వందల గజాల ప్లాట్ అండి. దీంట్లో మీకు ఎన్ని గజాలు కావాలన్నా ఇస్తారు. వంద గజాలు కావాలన్నా ఇస్తారు, నూట యాభై కావాలన్నా ఇస్తారు, నూట ముప్పై కావాలన్నా ఇస్తారు, రెండు వందలు కావాలన్నా ఇస్తారు, మూడు వందలు కావాలన్నా ఇస్తారండి. మనకు ఎన్ని గజాలు కావాలో చెప్తే అన్ని గజాలు ఇస్తారండి మనకు దీంట్లో కట్ చేసి. సో మనం ఒక్కసారి వీడియో చూసుకున్నట్లయితే నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయండి. మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఇళ్ల మధ్యలో ఉందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ నుంచి మనకు ఇక్కడ దాకా ఉంటుందండి మన ప్లాట్ వచ్చేసి, ఈ గోడ దాకా ఉంటుంది. టోటల్గా మనకి ఈ ప్లాట్ వచ్చేసి ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. hyderabad uppal దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. మనకు నియర్ బై బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో టోటల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ప్లాట్ ముందు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. దీంట్లో మనకు వంద గజాలు కావాలన్నా ఇస్తారు, నూట యాభై కావాలన్నా ఇస్తారు, నూట ఇరవై కావాలన్నా ఇస్తారు, రెండు వందలు కావాలన్నా ఇస్తారు. Hundred, one twenty, one thirty, one fifty, two hundred మీకు ఎన్ని గజాలు కావాలన్నా ఇస్తారండి. దీంట్లో మనకు ప్రైస్ వచ్చినట్లయితే ఫార్టీ త్రీ కే, నలభై మూడు వేలు గజం చెప్తున్నారండి. రేటు స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇల్లు కావాలనుకుంటే ఈ ప్లాట్లో మీకు ఇల్లు కూడా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. మీకు నచ్చినట్టు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి ఈ ప్లాట్లో మీకు. మనకు చెంగిచెర్ల మెయిన్ రోడ్ చూసుకున్నట్లయితే మనకు ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు ఉంటుందండి. మనకు ఈ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఇక్కడ నుంచి మనకు ఇక్కడ నుంచి hyderabad మనకు ఉప్పల్ కానీ, సికింద్రాబాద్ కానీ, ఎల్బీ నగర్ కానీ, అలాగే మనకు యూసఫ్ గూడ కానీ, అమీర్పేట కానీ, హైటెక్ సిటీ కానీ, ఎస్ఆర్ నగర్ కానీ ఎక్కడికైనా సరే ఒక ఐదు నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఇక్కడ నుండి. సో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా మనము కేవలం మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో రీచ్ కావచ్చండి. పదిహేను నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా రీచ్ కావచ్చండి ఈ మన ఈ ప్లాట్ దగ్గర నుండి. అలాగే మనకు చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది.
కేవలం ఫైవ్ మినిట్స్లో చర్లపల్లి రైల్వే స్టేషన్ అండి. బేసిక్గా చర్లపల్లి రైల్వే స్టేషన్ అంటే చాలామందికి తెలియదండి. సో ఎందుకంటే అదొక కొత్త రైల్వే స్టేషన్ అండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో మనకు పెద్ద రైల్వే స్టేషన్లు కాచిగూడ రైల్వే స్టేషన్ ఒకటి, అలాగే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఒకటి. ఈ రెండు రైల్వే స్టేషన్లు పెద్ద రైల్వే స్టేషన్లు ఉన్నాయండి. సేమ్ యాజ్ టీజ్గా మనకు చర్లపల్లిలో కూడా అలాంటి రైల్వే స్టేషన్ కన్స్ట్రక్షన్ చేశారు. కంప్లీట్ అయిపోయిందండి కన్స్ట్రక్షన్ కూడా. జస్ట్ ఒక వన్ మంత్లో ఓపెన్ కూడా చేస్తున్నారు. సో ఆ రైల్వే స్టేషన్కు మనకు కేవలం ఐదు నిమిషాలు ఐదు నిమిషాల్లోనే రీచ్ కావచ్చు. ఇప్పుడు మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో అయితే ఎంత బిజీగా ఉంటుందో సేమ్ ఈ ఏరియాలో కూడా ఫ్యూచర్లో అంత బిజీ ఉంటుందండి. మ్యాక్సిమం ట్రైన్స్ అన్నీ ఇక్కడికే ఎండ్ అవుతాయి, ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. సో అందుకోసం ఈ ఏరియా అనేది తొందరగా డెవలప్ అవుతుందండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్నా కానీ ఇలాంటి ఏరియాలలో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే మీకు తొందరగా రేటు పెరిగి మంచి ప్రైస్కు సేల్ చేసుకోవచ్చు అండి. మళ్ళీ మీరు అమ్ముకోవాలనుకున్నా కూడా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. సో ఇదండి ఓవరాల్గా ప్లాట్ వచ్చేసి ఇలా ఉంటుంది. hyderabad uppal దగ్గర చెంగిచెర్లలో ఉంటుంది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డు దగ్గరలో ఉంటుంది. దగ్గరలో మనకు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అన్ని విధాలుగా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. సో అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.